బంగాళదుంప బజ్జీకి కావాల్సినటువంటి శనగపిండి, ఒక బంగాళదుంప, కొంచెం సాల్ట్, సోడా ఉప్పు అండి. ఇది బంగాళదుంప బజ్జీ చేసుకోవడానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. నూనె పోసుకోవాలి. ఓకే, అందులో అది ఉడుకుతూ ఉంటుంది. మిగిలిన పని చేసుకుందాం. మనం తీసుకున్నటువంటి ఈ శనగపిండిని ఈ ఈ బౌల్లో ఉన్నటువంటి శనగపిండిని తీసుకోవాలండి. దీంట్లో కొంచెం సోడా ఉప్పు వేసుకోవాలండి. ఈ కొంచెం సోడా ఉప్పు వేసుకోవాలి. అలానే మనం తీసుకున్నటువంటి ఈ సాల్ట్ని వేసుకోవాలండి. ఇది కూడా మన మన క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని నీళ్ళతో కొంచెం జావగా కొంచెం కొంచెం ఈ కాన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. ఇదిగో ఇలాగా ఇలా కట్ చేసుకోవాలండి. రౌండ్గా సన్నగా కట్ చేసుకొని ఇలా ఇలా అనుకొని తీసుకోవాలండి. చూడండి, ఇలా బజ్జీలు ఇలా మునిగేంత వరకు పెట్టుకోవాలి.
అన్ని ముక్కలు ముక్కలు ఉంది.
అలా కాలినాక వెంటనే తీసేసుకోవాలండి. ఎంతసేపు పట్టు బంగాళదుంప బజ్జీలు. రకరకాల షేపుల్లో వచ్చినాయండి. ఒకటి గుండ్రంగా, ఒకటి చంద్రుడు ఆకారంగా. కాబట్టి ఒకసారి చూద్దామండి. నూనె మొత్తం వచ్చేటట్టు పెట్టుకోండి. ఓకేనండి.